ఒరే కార్తిక్, హైదరాబాద్లో ఉంటున్నావు, జాబ్ చేస్తున్నావు, ఒక కారు కొనుక్కోవచ్చు కదరా, ఒక రేంజ్ మెయింటైన్ చేయాలరా. ఇలా అయితే కష్టం. అరే ప్రశాంత్, నువ్వైనా చెప్పాలి కదరా. కాకపోతే
ఏంట్రా రేంజ్? కాస్ట్లీ ఫోన్ వాడడమా, కారులో తిరగడమా, లేదా నీలా అమ్మాబాబుల ఆస్తులతో జల్సా చేయడమా? బ్రతికే బ్రతుకు ఎలా ఉంటే గొప్పదో చెప్పడానికి నువ్వెవడరా? నీలానే లేనిపోని ఆర్భాటాలకు కొంత, ఫ్యామిలీ కోసం కొంత, సొసైటీలో నీలాంటి వాళ్ళు అందరి స్థాయిని మ్యాచ్ చేయటం కోసం కొంత అని ఆయన స్తోమతకి మించి ఖర్చు చేసి వాటి కోసం అప్పు చేసి అప్పులు తీర్చలేక చచ్చిపోయాడురా మా నాన్న. అదే చావు నాకు రావాలని నేను కోరుకోవట్లేదురా. ఆ రోజుకి దక్కిన భోజనం తింటాను, కలిగిన దాంతో సర్దుకుపోతాను. అంతేగాని నీలాంటోడు కళ్ళల్లో మెరవటం కోసం లేనిపోని మెరుగులు నా జీవితానికి అద్దంరా.
మామ, నేనేదో జోక్ చేశారా?
జోకా? జోకారా అది? మనం వేసే ప్రతి జోకు అందరికీ నవ్వులు తెప్పించు. కొన్నిసార్లు కొంతమందికి అవి నిద్రలేని రాత్రులను కూడా ఇస్తాయి.